ఈరోజు ఝాన్సీ లక్ష్మీబాయి పుట్టినరోజు సందర్భంగా మనందరం కూడా ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతిసారి కూడా ఇప్పటికీ మన జనసేన పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ప్రతిసారి కూడా ఆయనకు మనం ఇలా తెలియపరచుకోవడం అనేది చాలా ఆనందదాయకం. మనం ఎన్నోసార్లు ఆవిడ గురించి చెప్పుకోగలుగుతున్నాం గర్వంగా. ఎందుకంటే ఆవిడ ఎప్పుడైతే ధైర్యంగా పోరాడి ఓడినా కూడా ఆవిడెక్కడ జంకకుండా చాలామంది సైన్యాన్ని తయారు చేసి తిరుగుబాటు చేసి అంత పోరాటం చేసిన ఆ మహిళ స్ఫూర్తిగానే pawan kalyan గారు మనకి ఈ అవకాశాన్ని కల్పించారు, మనకు ఒక వేదిక ఇచ్చారు. మహిళలంటే ఝాన్సీ లక్ష్మీబాయిలాగా పోరాడగలిగే శక్తి ఉండాలి, ఈ రోజుల్లో అలా లేకపోతే మన లేరు అని ఒక ధైర్యాన్ని ఇచ్చి అందరికీ ఇది ఇవ్వడం జరిగింది. కానీ ప్రతి ఒక్కళ్ళు నేను ఒక్కటే చెప్తున్నా, ఇప్పుడు మనం ఎన్నో రకాల ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాం, కొన్ని అవమానాలు కూడా భరిస్తున్నాం. కానీ ఎన్ని భరించినా ఈరోజు pawan kalyan గారు అక్కడ మనకి ఇంత దిగ్విజయంగా నెగ్గి ఇంత ప్రజాదరణ పొందారు అంటే నిజంగా ఇదంతా కూడా మహిళల వల్ల జరిగిందని నేను భావిస్తాను. ఇది జరగడం కూడా ఎవరికైతే అధికారాలు ఇచ్చారో వాళ్ళకన్నా కూడా ప్రతి ఒక్కళ్ళు నీది నేను మీరు అనే కాదు, ఇది ఒక పార్టీకి సంబంధించే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది నాది, నా బాధ్యత, pawan kalyan గారిని నెగ్గించుకోవాలనే బాధ్యతగా తీసుకొని ప్రతి ఎప్పుడు రాని మహిళలు కూడా ఈరోజు బయటకు వచ్చి చేస్తున్నారంటే నిజంగా చాలా చాలా ఆయన ఎంత ముందు ఆలోచనతో మనకి అవకాశాన్ని కల్పించారో చాలా అభినందించదగ్గ విషయాన్ని. అలాగే ఆంధ్రాలో అయితే ఎలా జరిగిందో ఇక్కడ కూడా ఎవరైనా ఒకళ్ళు నాయకత్వం తీసుకున్నప్పుడు వాళ్ళ వెంట మనం కూడా నడవాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతతో నడిచినప్పుడు తప్పకుండా మనం సక్సెస్ అనేది చూస్తాం. ఇది అదే వాళ్ళది కాదు, వీళ్ళది కాదు, మంది కాదు అనేది కాదు, మన అందరిది నీది. జనసేన అనేది ప్రతి ఒక్కళ్ళది నీది. అది బోన్ చేసుకుని వచ్చి చేసినప్పుడు ఆంధ్రాని మించిన సక్సెస్ ఇక్కడ కూడా మనం చేస్తామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రకంగా అరేంజ్ చేసిన ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారికి కూడా ప్రత్యేక అభివందన తెలియజేసుకుంటూ జై జనసేన, జై pawan kalyan గారు.
6th birth anniversary Jhansi Lakshmibai గారిది జరుపుకుంటున్నాము. మనం ఎందుకు జరుపుకుంటున్నామని ఒక్కసారైనా ఆలోచిస్తున్నామా? ఎవ్రీ టైం మనం వస్తున్నామా, ఇక్కడ జరుపుకొని వెళ్ళిపోతున్నామా అని కాకుండా సొసైటీకి తను ఏదో చేశారు అప్పుడు కాబట్టి 196 ఇయర్స్ తర్వాత కూడా 1828లో జన్మించిన ఆవిడ ఈ రోజు మనం తన బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నామంటే she did something, right? So మనలో మనము ఏం చేస్తున్నాము అలాంటి ఒక పని అంటే something which can be remembered. అది ఏదైనా అవ్వచ్చు, చిన్న పని నుంచి పెద్ద పని. ఇందాక మనం ఒకళ్ళని సత్కరించుకున్నాము, వాళ్ళు 4 years Covid time నుంచి కూడా వాళ్ళు ఎవ్రీ వీక్ సాటర్డే డొక్కు సీతమ్మ గారి పేరు మీద అన్నదానం చేస్తున్నారు అని చెప్పి. So they are doing something, right? అలాంటిది మనం ఏం చేస్తున్నాం? This the time we need to question. మనం మనం క్వశ్చన్ చేసుకొని మనం ఏం చేస్తున్నాము ఈ సమాజం కోసము. ఇంకోటి, సమాజాన్ని దూరం పెట్టండి. ఇక్కడ వచ్చిన ఈరోజు ఒక 20 లేడీస్ ఉండొచ్చు. ఆ 20 లేడీస్ ఇంకొక లేడీని ఇన్స్పైర్ చేయండి. You make them to come out of their house. ఎప్పుడైతే మనం మన కంఫర్ట్ జోన్ నుంచి బయటికి వస్తామో అక్కడి నుంచే మనం మనం తెలుసుకోవడం స్టార్ట్ చేస్తాం. మనకంటే ఏం ఇష్టం, మనం ఏం కోల్పోతున్నాం, ఏం నేర్చుకోవాలి అని. So I would request all the women over here, మీరే లీడర్స్గా ఉండకోకుండా మనం ఇంకొకరిని లీడర్గా తయారు చేయాలి, ఇక్కడ వరకు తీసుకురావాలని కోరుకుంటున్నాను. మహిళని బయటికి తీసుకురావడం అనేది చాలా important. She need to stand in the society so that she can gain some knowledge, okay? లేకపోతే వాళ్ళు ఆ ఒంటింటి వరకే పరిధి అనుకొని ఉండిపోతున్నారని నేను అనుకుంటున్నాను స్ట్రాంగ్గా. Because నేను కూడా 10 years back I was the same women, like బయటికి వస్తే ఏంటి అనేది తెలియదు. ఈరోజు బయటికి వచ్చాక I could gain some knowledge. So ఆ నాలెడ్జ్ రావాలంటే బయటికి రావడం చాలా ఇంపార్టెంట్. నేను లాస్ట్ టైం కూడా ఇదే లక్ష్మీబాయి గారి వర్ధంతికి వచ్చినప్పుడు చెప్పాను, ఇక్కడ వచ్చే జన సైనికులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఉమెన్, వాళ్ళ ఇంట్లో వాళ్ళ సిస్టర్ ఉందా, మదర్ ఉందా, సిస్టర్ వైఫ్ ఉందా, they have to bring them out. So I would request them. Next మళ్ళీ మనకి ఇంకో ప్రోగ్రామ్ వస్తుంది, సావిత్రిబాయి ఫూలే గారిది వస్తుంది జనవరిలో. So I want that time all the men over here, Jan Sainiks, to bring their women. వీర మహిళలుగా వాళ్ళే.